హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pushpa. Welcome to back my channel Pushpa village vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం లాగండి. ధనుర్మాసం కదండి. ధనుర్మాసంలో ప్రతిరోజు పేడతో కల్లాపేసి ముగ్గు అయితే పెట్టుకుంటాము మా పల్లెటూరులో అయితేని. పేడ తెచ్చేసి కల్లాపైతే చిమ్ముతున్నాను. పండగ ఏదో ముందు వచ్చేసినట్టు అనిపిస్తుంది నాకైతేని. ప్రతి ఇంటికాడ కూడా ముగ్గులతో సందడి సందడిగా ఉంటుంది. మా పల్లెటూరులో అలా ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు కూడా కల్లాపేసి ముగ్గేసి గీతల ముగ్గు అయితే పెట్టుకుంటాము. ఈ ధనుర్మాసంలో మేమైతే గీతల ముగ్గులు అయితే వేసుకుంటాము ఎక్కువగాని. ఇలాగైతే ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి అబ్బా. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే ఇంకా కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసేసి వీడియో మొత్తం చూసేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే లైక్ చేసేసి వీడియో కంటిన్యూగా చూసేయండి అబ్బా, పూర్తిగా చూడట్లేదు. చాలా బాగుంటుంది వీడియో. ఈరోజు అయితే చెరువు చేప పులుసు వండాను, చాలా బాగుంది కట్టెల పొయ్యి మీద. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. తుఫాను కదండి, అసలు 3 రోజుల నుంచి గాలి వానతో ఉంటుంది. అలాగే నాకు అది ముగ్గు అయితే వేసేయాలని ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఎలా ఉంటుందో తెలీదు, వర్షం వచ్చేస్తుందేమో అని కొద్దిగా జిమ్మేసి పేడతో ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి ఇలాగైతేని. ఈరోజైతే చెరువు చేప వండాను కదా, సూపర్గా చాలా టేస్ట్గా ఉంది కట్టెల పొయ్యి మీద. తర్వాత అయితే వర్షం వచ్చేసిందండి. కూర వండాక తర్వాత అయితే కొంచెంసేపటికైతే వర్షం వచ్చేసింది. మన నా వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంటాయి, చూసేయండి. లేకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా ఒకసారి అయితే చెక్ చేసేసి లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా ఉపయోగం అండి. మా పల్లెటూరులో ఉండే వాళ్ళని కూడా ప్లీజ్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి అబ్బా. మీరు సపోర్ట్ ఇస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను, సపోర్ట్ ఇవ్వండి. ఇలాగైతే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఒక పక్క నుంచి అయితే తుప్పర పడిపోతుంది. ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. చెరువు చేప అయితే చాలా బాగుందండి. కూర అయితేని ఫుల్గా చూడండి, వీడియో మొత్తం చూడండి, మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. న్యాచురల్ వీడియో, పల్లెటూరులో తీసే న్యాచురల్ వీడియో. నా వీడియో కూడా అలాగే ప్రతిది కూడా అలాగే ఉంటుందండి న్యాచురల్గా. ఇలాగైతే నాలుగు పక్కలనే వేసేసుకుంటున్నానండి. రోజు ఇలాగే కల్లాపేసి ముగ్గేసేసుకుంటాం. తర్వాత అయితే చందమామను వేస్తున్నానండి. కొన్ని ఊర్లో చందమామ వేస్తారో లేదా, మా ఊర్లో అయితే ఖచ్చితంగా చందమామను అయితే రోజు వేసుకుంటామండి. ఈ ధనుర్మాసం నెల అంతా కూడా పండగ అయితే ముందే వచ్చేసింది అనిపిస్తుంది నాకు. అంతలా ఉంది సందడి సందడిగా ప్రతి ఇంటికాడ ముగ్గులతోని. ఎక్కడ ప్రతి ఇంటికి వెళ్ళినా ముగ్గులు, గీతల ముగ్గులు అలాగ కలగా చాలా బాగుంటుందండి. తర్వాత అయితే నీళ్ళు అయితే కాసుకుంటున్నానండి. తాను చేసి అయితే గుళ్ళో పూజ చేయాలి. పూజ చేసుకోవడానికి అయితే నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాను చేసి పూజ అయితే చేసేసి కూర అయితే వండుతాను, చేపల పులుసు. వీడియో చూసేయండి.
ముందుగా అయితే ఉప్పు కారం వేసుకుని కలిపి తురిపేసుకుందామండి.
ముక్కలకి బాగా పట్టింది అనుకో కూర అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా తురిపేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే వండేసుకుందాం, చూపిస్తాను చూసేయండి. ఇలాగైతే కలిపేసానండి ఉప్పు కారము. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే వండేసుకుందాము. చూడండి బాగా కలిపేసాను కదా. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకుందాము. చేపల కూర పొయ్యి మీద టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది పొయ్యి మీద గ్యాస్ మీద కన్నాని. ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. చేపల కూర ఆయిల్ వేసుకుంటే కొద్దిగా బాగానే ఉంటుందండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేసుకుందాం ముందుగాని. బాగా మగ్గిపోవాలండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, మళ్ళీ చూపిస్తాను. కొద్దిగా అయితే పసుపు వేసుకుందామండి. కొద్దిగా అయితే అల్లం పేస్ట్ వేసుకుందాము. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోతున్నాయి కదండి. ఇప్పుడు అయితే చేప ముక్కలు అయితే వేసేసుకుందాము. దీంట్లోని చెరువు చేప కదండి, చాలా బాగుంటుంది రుచి. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి అయితే తిప్పేసుకుందాము. గట్టి అయితే పెట్టకూడదు కదండి, కొంచెం బాగా మగ్గనిద్దాము. మగ్గనిద్ది ఇప్పుడైతే చింతపండు అయితే నానబెట్టేసుకుంటాను. చింతపండు అయితే ఇలా నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే వేసేసుకుందాము. ఇలా వచ్చేద్దాం. ఇలా అయితే వేసుకుంటున్నానండి చింతపండు పులుసు. ఒకసారి అయితే తిప్పేసుకుందాము. ఇప్పుడు బాగా మంట పెట్టుకోవాలండి. బాగా కొత్త కొత్తలాడితే భలే ఉంటుంది టేస్ట్గా. మళ్ళీ అయితే చూపిస్తాను మీకు. చేపల కూర అయితే సగం ఉడికిందండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసేసుకుందాము కనుమది.
మీకైతే మళ్ళీ చూపిస్తాను. కూర అయితే ఉడికిపోయిందండి. చేపల కూర చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుంటే గుమ్మగుమ్మలాడుతుందండి. కూర వేసుకుని తినేద్దామా, చూపిస్తాను చూసేయండి. చూడండి ఒకసారి, చాలా బాగా కనిపిస్తుంది కదండి కూర అయితే. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేసుకుని అయితే చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అబ్బా, భోజనం అయితే తినేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర వేసుకుని తినేస్తున్నాను. చాలా బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసేయండి. చాలా బాగుందండి కూర అయితే.